ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజు. సిఆర్డిఏ అనుమతులు లేకుండా తాడేపల్లిలో వైసీపీ ప్రభుత్వం అనేది ఒక అక్రమ కట్టడాన్ని అయితే కట్టింది. అది దేనికోసం అంటే ప్రజల కోసం కాదు, ప్రజా సంక్షేమం కోసం కాదు, దేనికోసం కాదు, వైసీపీ కార్యాలయం కోసం. వైసీపీ కార్యాలయం కోసం ఒక అక్రమ కట్టడాన్ని నిర్మిస్తే దాన్ని ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఏడు క్రేన్లు తీసుకెళ్లి ధ్వంసం చేయడం అయితే జరిగింది సిఆర్డిఏ అధికారులు. అదే కాకుండా ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇదిగో ఇది ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారు, ఇది అనకాపల్లిలో. ఇదిగో అనకాపల్లిలో జగన్ రెడ్డి కడుతున్న మరొక వైసీపీ ప్యాలెస్ ఇది. ఇదిగో ఇది మొత్తం కూడా అక్రమంగా కడుతున్నది. అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానిలో కడుతున్నారు దీని మొత్తాన్ని కూడా అనకాపల్లిలో. సుమారుగా ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎకరాల్లో ఈ అక్రమ కట్టడం అయితే ఉంది. చూసారు కదా, ఇది మొత్తం కూడా ఒకటిన్నర ఎకరాల్లో ఇది బిల్డింగులు కానీ ఇవన్నీ అక్రమంగా కడుతున్నారు. ఇది కూడా వైసీపీ కార్యాలయానికి సంబంధించింది. ఇది గవర్నమెంట్ ల్యాండ్ మళ్ళీ ఇది ఇది దీన్ని బట్టి వైసీపీ ప్రభుత్వం పనితీరు మనకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, టోటల్ వ్యూ చూడండి, దాని యొక్క వ్యూ ఇది చూసారు కదా. ఈ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం కూడా ఒకటి పాయింట్ ఏడు ఐదు అంటే సుమారుగా పాతిక సెంట్లు తక్కువ రెండు ఎకరాలు, పాతిక సెంట్లు తక్కువ రెండు ఎకరాలు అక్రమంగా భూమిని ఆక్రమించేసి వైసీపీ అనేది ఇదిగో ఇలాంటి కట్టడాలని, ఇలాంటి కట్టడం సంగతి పక్కన పెట్టేస్తే ఇలాంటి అనుమతులు లేని కట్టడం, అనుమతులు లేని కట్టడాన్ని వైసీపీ ప్రభుత్వం అయితే కడుతుంది. మళ్ళీ ఈ ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎకరాలకి సంవత్సరానికి లీజ్ ఎంత అనుకున్నారు? వెయ్యి రూపాయలు మాత్రమే. అది ఎన్ని సంవత్సరాలకు వైసీపీ ప్రభుత్వం లీజ్ ఇచ్చేసింది? ముప్పై మూడు సంవత్సరాలకి సంవత్సరానికి వెయ్యి రూపాయలు చొప్పున లీజ్కి తీసేసుకున్నట్లు వైసీపీ ప్రభుత్వం అయితే అధికారంగా అధికారికంగా రిలీజ్ చేశారు మళ్ళీ దీన్ని. అది దీనిపైన ప్రతి ఒక్కరు కూడా, విఘ్నులైన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇది అంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ అసలు ఎకరానికే దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది వేలు, మినిమం పదివేలు ఉంటుంది. అట్లాంటిది రెండు ఎకరాలకి పాతిక సెంట్లు తక్కువ. అలాంటి భూమిని సంవత్సరానికి వెయ్యి రూపాయలకి, సంవత్సరానికి వెయ్యి రూపాయలకి, అది ఐదు సంవత్సరాలు లేకపోతే పది సంవత్సరాలు కాదు, ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ప్రభుత్వమే ఇచ్చేస్తున్నట్లు పత్రాలు ఇచ్చేశారు. మరి దీని గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి జగన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇలాంటి అరాచకాలని ఎలా అణగదొక్కాలి అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.